కొమరంభీం జిల్లా తిర్యాని మండలంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని బుధవారం రోజున అమ్మవార్లకు మండల శివశక్తుల ఆధ్వర్యంలో బోనాలను సమర్పించారు. ఉదయం మండల కేంద్రం నుండి స్థానిక కొమరంభీం చౌరస్తా వరకు డప్పు వాయిద్యాల నడుమ శివశక్తులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బోనాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అరటిపల్లి స్టేజ్ వద్ద కొలువైన ఉన్న సమ్మక్క సారక్క అమ్మవార్లకు బోనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శివశక్తులు బొమ్మగోని సత్యగౌడ్, కరిగించి బాపు, కరిగింటి లక్ష్మి, రమేష్, మాజీ Z P T C Atram Chandrasekhar, P A C S chairman Chunchu Srinivas, vice chairman Srinivas, B R S party నాయకులు బొమ్మగోని శంకర్ గౌడ్, పొలస రమేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సమ్మక్క సారక్క బోనాలు ఆషాఢ మాసంలో చేసుకుంటున్నాము. ప్రతి
అప్పుడు జరిగింది. ఇప్పుడు ఆషాఢ మాసంలో మరి తిర్యాని మండల కేంద్రంలో మరి ఆషాఢ బోనాలు, ఈ బోనాలు పండుగను జరిపించుకోవడానికి తిర్యాని మండల వాసులు భక్తులు మరి అధిక సంఖ్యలో పాల్గొని మరి అమ్మవారి బోనాలు సమర్పించుకోవడానికి అరటిపల్లి అరటిపల్లి స్టేజ్ వద్దకు బయలుదేరుతున్నాం.
బిర్యానీ మండలం అందరు రావాలి, జనమంతా
అందులో భాగంగా తిర్యాని మండల వాసులకి ఆ అమ్మవారి దయలు కరుణా కటాక్షము మంచిగా ఉండాలని, దున్నేవానికి భూమి రెక్కలు చల్లగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆదుకున్న ఆదుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి.
పంట పొలం మంచిగా
గొడ్డు గోదా పంట పశువులకు ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుతా ఉన్నాం.
అన్ని మంచిగా ఉండాలని ఈ బోనాల పండుగ చేస్తున్నాం ఆషాఢ మాసంలో అమ్మవారికి.
పంట పండాలి, రెక్కలు చల్లగా ఉండాలి, ఎత్తుకొట్టు మంచిగా ఉండాలి, పంటల మీద ఆధారపడిన వాళ్ళకి పంట పండాలి, రెక్కల కష్టం చేసుకున్న రెక్కలు బాగుండాలి, తిర్యాని మండలం సస్యశ్యామలంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఇది అమ్మవారు అట్టి ఎగురుకుంటే ఒకటి కాదు,
మమ్మల్ని దొబ్బకుర్రే.
అన్ని మంచిగా ఉంటాయని చెప్పు, సంతోషంగా అయిపోతుంది.
ఇండ్లు ఇనవాళ్ళే, ఇండ్లు ఇనవాళ్ళే, దేవుడు చెప్పింది ఇనవాళ్ళే.
వ్యవసాయం రా, ఏం బాధ లేదు, చూసుకోపోరా. ఇక ఇచ్చి తీరుతాం మేము, ఇచ్చి తీరుతాం పంట పాడి పిల్ల జిల్లను సల్లంగా కాపాడుతాం పోరా.
పంట పొలం పొలం చేను పిల్ల చెల్ల అన్ని మంచిగా ఉండాలి. అన్ని మంచిగా ఉంటేనే మళ్ళా.
కొట్టురా, కొట్టు కొట్టు.